ఈరోజు వీడియోలో ఎగ్ సేమియా పొంగనాలు ఎలా చేశానో మీకు చూపిస్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక గ్లాస్ నీళ్ళను పోసుకోవాలి. నీళ్ళు మరిగేటప్పుడు హాఫ్ గ్లాస్ సేమియాను పోసుకొని ఉడికించుకోవాలి. సేమియా ఉడికింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని సేమియాని తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. దీనిలో పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. కరివేపాకును, కొత్తిమీరను కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ తురుమును వేసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. దీనిలో 3 కోడిగుడ్లను పగలగొట్టుకుని వేసుకొని కలుపుకోవాలి. సేమియాను ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను కదండి, ఆ సేమియాను కూడా వేసుకొని కలుపుకోవాలి. అర స్పూన్ మిరియాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి పొంగనాల ట్రేని పెట్టుకోవాలి. పొంగనాల ట్రేలో ఆయిల్ని వేసుకోవాలి. పొంగనాల ట్రే గుంటలలో ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఆయిల్ని వేసుకొని పొంగనాల ట్రే మీద మూత పెట్టుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. 2 నిమిషాల తర్వాత పొంగనాల ట్రే మీద ఉన్న మూత తీసి పొంగనాలను రెండో వైపుకు తిప్పుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పొంగనాల ట్రే మీద మూత పెట్టుకోవాలి. 1-2 నిమిషాల తర్వాత పొంగనాల ట్రే మీద ఉన్న మూత తీసి పొంగనాలను తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన మిశ్రమంతో కూడా పొంగనాలను వేసుకోవాలి. సాయంత్రం పూట ఇలా పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.